హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం.
డ్రై ఫ్రూట్స్తో banana milkshake ఎలా చేయాలో చూద్దామండి. ఈ banana milkshake చాలా టేస్టీగా ఉంటుంది. ఈ milk shake తాగడం వల్ల కేవలం రుచి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. ఇది తాగితే నీరసం తగ్గి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఈ మిల్క్ షేక్ని ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. దీని తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకొక బౌల్లో 3 ఖర్జూర పండ్లు, అలాగే 1 టేబుల్ స్పూన్ ద్రాక్ష పళ్ళు వేసుకుని వాటిని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక అప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక 4 గంటల పాటు వీటిని కూడా నానబెట్టుకోవాలి. 4 అవర్స్ అయినాక milk shake చేసే ముందు ఈ ఖర్జూర పండ్లు గింజలు తీసేసి పక్కన పెట్టుకోండి. అలాగే మిల్క్ షేక్లోకి 4 బాదం పప్పులు కూడా వేసుకోవాలండి. వీటిల్ని ముందు రోజు రాత్రే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని పొట్టు తీసి మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే నానబెట్టుకున్న జీడిపప్పుని ఇంకా గుమ్మడి గింజల్ని శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇంకా ఖర్జూర పండుని, కిస్మిస్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక 2 బాగా పండిన అరటి పండ్లు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే 1 కప్పు పాలు పోసుకోవాలండి. పాలని milk shake చేసే ముందే కాచి చల్లార్చి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ తేనె లేదా 1 టేబుల్ స్పూన్ పటికి బెల్లం పొడి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో చేసిన banana milkshake రెడీ అయిపోయిందండి. ఈ milk shake ఒక్కటి తాగినా చాలు, కడుపు ఫుల్ అయిపోతుందండి. ఇది ముఖ్యంగా పిల్లలకు తయారు చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు బలంగా దృఢంగా తయారవుతారండి. ఎంతో ఈజీగా ఇంకా టేస్టీగా ఇది మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా చివరిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.